సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డికి మళ్ళీ ప్రివిలైజ్ కమిటీ నోటీసులు. 21వ తారీఖున అసెంబ్లీ కమిటీ హాల్లో హాజరు కావాలని సమాచారం. కొనసాగుతున్న చంద్రబాబు సర్కార్ కక్ష సాధింపు, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతోందని సాక్షిపై కక్షగట్టిన వైనం జర్నలిస్టు ప్రజా సంఘాల నుంచి వెల్లువెత్తుతున్నటువంటి నిరసనలు. సాక్షి పత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డికి సంబంధించి ఇప్పటికే అసెంబ్లీ ప్రివిలైజ్ కమిటీ నోటీస్ జారీ చేసింది. 21న హాజరు కావాలని కోరింది. అయితే సాక్షి ధనుంజయ రెడ్డిపై గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి చర్యలు కొంత ప్రభుత్వము కక్ష కట్టినట్లుగానే చూస్తే వ్యక్తమవుతోంది. దానికి సంబంధించి ఏదైతే న్యాయపరంగా తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకుంటే ఎవరికి ఇక్కడ అభ్యంతరం ఏముండదు. కానీ ఆయన ఇంటిపైన వెళ్ళి సోదాలు నిర్వహించడం, ఒక భయానక వాతావరణాన్ని సృష్టించడం ద్వారా జర్నలిస్టులను కొంత భయభ్రాంతులకు గురి చేసే అంశంగా ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని జర్నలిస్ట్ సంఘాలు రేపు సాక్షి ధనుంజయ రెడ్డి పైకి వచ్చినటువంటి ప్రభుత్వం రేపు మరో జర్నలిస్ట్ మీదకి వస్తుంది. రేపు అట్లే నా మీదకి మీ మీదకి ప్రతి ఒక్కరు జర్నలిస్టుగా ఉన్నటువంటి అందరి మీదకి మనం ప్రభుత్వ వ్యతిరేక వార్తలు రాసిన సందర్భంలో అది మన మీదకి కూడా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వము సాక్షి ఎడిటర్పై చేస్తూ ఉందంటే కింది స్థాయిలో మంత్రులు, వాళ్ళ అనుచరులు, ఎమ్మెల్యేలు లేదా ఇతర ప్రజా ప్రతినిధులు కింద స్థాయి జర్నలిస్టుల పైన కూడా దీన్నే ఒక ఉదాహరణగానో లేదంటే దీన్నే ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఆదర్శంగా తీసుకొని జర్నలిస్టుల పైన తప్పుడు కేసులు నమోదు చేయించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై జరుగుతున్నటువంటి ఈ వ్యవహారం పట్ల ప్రజా సంఘాలు, జర్నలిస్ట్ సంఘాలు మూకుమ్మడిగా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దీన్ని ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. KTV కూడా దీన్ని ఖచ్చితంగా ఖండించి తీరుతుంది. ఈ ప్రజా సంఘాలు, జర్నలిస్టుల ఆందోళనలో కూడా KTV సిబ్బంది పాల్గొంటారు, నిరసన కార్యక్రమంలో ముందుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.